కందులు అంటే తాండ్రే మార్కెట్ ఎకరానికా
కానీ ఇంకా కొద్దిగా ముందు కొనుగోలు స్టార్ట్ చేసేది ఉంది సార్.
150 రూపాయలతోటి కొనుగోలు ప్రారంభమైంది. రైతులు తమ ఉత్పత్తి చేసిన కందుల్ని మార్కెట్ యార్డ్లో మద్దతు ధరకు అమ్ముకోవాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గతంలో కూడా వడ్లకు సంబంధించిన ప్రక్రియ, పత్తి కొనుగోలుకు సంబంధించిన ప్రక్రియ, సన్ఫ్లవర్కు సంబంధించిన ప్రక్రియ కొనుగోలు విషయంలో కూడా సమర్థవంతంగా రాష్ట్ర రైతుల ఉత్పత్తులు కొనుగోలు చేయడం జరిగింది. వడ్లకు సంబంధించి 48 గంటల నుంచి 3 రోజుల్లో పేమెంట్ చేస్తామన్నాం. ఆ విధంగా పేమెంట్ చేసాం. ఎటువంటి తరుగులు కోతలు లేకుండా, ఎక్కువగా తూకం వేయకుండా. అదేవిధంగా సన్న వడ్లకు 500 రూపాయల బోనస్ ఇస్తామన్నాం, వాళ్ళందరూ కూడా ఇవ్వడం జరిగింది. సో రైతాంగానికి సంబంధించి త్వరలో 26 జనవరి నుంచి రైతు భరోసా కార్యక్రమాన్ని కూడా వ్యవసాయ యోగ్యమైన, ఒకవేళ ఈ సీజన్కి వ్యవసాయం చేయకపోయినా వ్యవసాయ యోగ్యమైన గుట్టలు, చెరువులు ఇవి తప్ప, రోడ్లు, లేఅవుట్లు తప్ప అన్ని స్థలాలకు ఎంత ఎక్స్టెండ్ అనే లిమిట్ లేకుండా రైతు భరోసా కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఉపాధి హామీ కూలీలకు సంబంధించి భూమి లేని నిరుపేదలందరికీ కూడా సంవత్సరానికి 12,000 రూపాయలు ఇవ్వడంతో పాటుగా ఇప్పటికే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి సర్వే జరుగుతూ ఉంది. రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఇప్పుడే ఉదయం మా నియోజకవర్గం నుంచి కొంతమంది ఫోన్ చేసినారు. కొంత ఊర్లలో పేర్లు తక్కువ వచ్చినాయని చెప్తున్నారు. అట్లా ఏముండదు. రేషన్ కార్డు అనేటువంటిది అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కొత్త రేషన్ కార్డులు, పాత రేషన్ కార్డులు మేము ఎక్కడ డిస్టర్బ్ చేసేది ఏం లేదు. వాళ్ళందరికీ కూడా మళ్ళీ దాన్ని రేషన్ కార్డులు ఇస్తూ పేర్ల మార్పిడి, ఒక ఇంటి బిడ్డ ఇంకో ఇంటి కోడలైతే ఆ పేరు మార్చుకునేటువంటి అవకాశం కావచ్చు. కుటుంబంలో పెళ్ళైన తర్వాత కుటుంబంలో ఇంటికి ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు ఉన్నప్పుడు ఆ ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు రేషన్ కార్డులు అడుగుతూ ఉన్నారు 10 సంవత్సరాల నుంచి ఫ్యామిలీగా. అటువంటి ఇవ్వని పరిస్థితి ఉంది. అవన్నీ కూడా ఇస్తాం.